హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇంక ఇదైతే మా ఇంటి దగ్గర చెరువు నిండిపోయి కాలువ అయితే వెళ్తుందనమాట వర్షం కోసం. అయినా మన చెరువులోకి పక్కన గోదావరి నీళ్ళు వస్తాయి కదా, చెరువు నిండింది. ఇంకా అది కాకుండా వర్షం పడటం వల్ల కాలువ అయితే ఇంకా పెద్దది అయిపోయింది అనమాట. చక్కగా సరదాగా అలా నీళ్ళలోకి వెళ్ళినట్టు ఉంటుందని చెప్పి నేనైతే అలా వెళ్ళి వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా జస్ట్ అండి, ఇంకా వీడియో అయితే సరదా సరదాగా అలా తీస్తూ ఉన్నానా. ఇంకెంతలో అయితే ఒక పెద్ద పాము అయితే వచ్చేసింది అనమాట. ఇంకా నేను వచ్చేసాను. వచ్చాక జస్ట్ అలా అక్కడ నుంచి వచ్చాను అంతే, పాము అయితే వచ్చేసింది. గట్టెక్కాక ఇంకా అక్కడ నుంచి ఉన్న వాళ్ళందరం అయితే తెగ నవ్వేసామన్నమాట. వాళ్ళని అయితే వీడియో తీయలేదు కానీ ఇంకా వీడియోలో నేను ఒకదాన్నే ఉంటానన్నమాట, ఎవరు తీయలేదు. కానీ ఎంత పెద్ద పాము నేను అక్కడ ఉండగా వచ్చి ఉండమైతే నేలటు పాక్కుంటూ వచ్చేది నేను, అంత పెద్ద పాము అయితే వచ్చేసింది అనమాట. చూడండి అదిగో ఎంత ఉందో. అదైతే జరుగొడ్డు కానీ పెద్ద పాము అనమాట. రియల్గా చూస్తే ఫోన్లో చిన్నగా ఉన్నా కానీ రియల్గా అయితే చాలా భయం వేసింది, అంత పెద్దగా ఉందనమాట. చెరువు లోపలికి వెళ్తానికి ఇప్పుడు దాని బాధ, నీళ్ళు వెళ్తాం గురించి ఇంకా జారిపోయి కిందకైతే పడిపోయింది. కానీ ఆ మెట్లమ్మట అలా అలా పాక్కుంటా పైకైతే ఎక్కేస్తుంది. చూడండి ఎలా ఉందో, అదిగో మెట్లమ్మట అక్కడైతే ఎక్కేస్తుంది అనమాట. నల్లగా ఉంది కదా, దాని గురించి తక్కువగా కనపడుతుంది అనమాట లైట్గా. ఇంకా అలాగ చెరువులోకి అయితే వెళ్ళిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇంక ఇదైతే మా ఇంటి దగ్గర చెరువు నిండిపోయి కాలువ అయితే వెళ్తుందనమాట వర్షం కోసం. అయినా మన చెరువులోకి పక్కన గోదావరి నీళ్ళు వస్తాయి కదా, చెరువు నిండింది. ఇంకా అది కాకుండా వర్షం పడటం వల్ల కాలువ అయితే ఇంకా పెద్దది అయిపోయింది అనమాట. చక్కగా సరదాగా అలా నీళ్ళలోకి వెళ్ళినట్టు ఉంటుందని చెప్పి నేనైతే అలా వెళ్ళి వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా జస్ట్ అండి, ఇంకా వీడియో అయితే సరదా సరదాగా అలా తీస్తూ ఉన్నానా. ఇంకెంతలో అయితే ఒక పెద్ద పాము అయితే వచ్చేసింది అనమాట. ఇంకా నేను వచ్చేసాను. వచ్చాక జస్ట్ అలా అక్కడ నుంచి వచ్చాను అంతే, పాము అయితే వచ్చేసింది. గట్టెక్కాక ఇంకా అక్కడ నుంచి ఉన్న వాళ్ళందరం అయితే తెగ నవ్వేసామన్నమాట. వాళ్ళని అయితే వీడియో తీయలేదు కానీ ఇంకా వీడియోలో నేను ఒకదాన్నే ఉంటానన్నమాట, ఎవరు తీయలేదు. కానీ ఎంత పెద్ద పాము నేను అక్కడ ఉండగా వచ్చి ఉండమైతే నేలటు పాక్కుంటూ వచ్చేది నేను, అంత పెద్ద పాము అయితే వచ్చేసింది అనమాట. చూడండి అదిగో ఎంత ఉందో. అదైతే జరుగొడ్డు కానీ పెద్ద పాము అనమాట. రియల్గా చూస్తే ఫోన్లో చిన్నగా ఉన్నా కానీ రియల్గా అయితే చాలా భయం వేసింది, అంత పెద్దగా ఉందనమాట. చెరువు లోపలికి వెళ్తానికి ఇప్పుడు దాని బాధ, నీళ్ళు వెళ్తాం గురించి ఇంకా జారిపోయి కిందకైతే పడిపోయింది. కానీ ఆ మెట్లమ్మట అలా అలా పాక్కుంటా పైకైతే ఎక్కేస్తుంది. చూడండి ఎలా ఉందో, అదిగో మెట్లమ్మట అక్కడైతే ఎక్కేస్తుంది అనమాట. నల్లగా ఉంది కదా, దాని గురించి తక్కువగా కనపడుతుంది అనమాట లైట్గా. ఇంకా అలాగ చెరువులోకి అయితే వెళ్ళిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.